తదుపరి రాశి మీనరాశి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ ఏదైతే గురుగ్రహ కర్కాటక రాశి మార్పు అనేది జరుగుతున్నదో ఈ సంచారం మీనరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయని తెలుసుకుందాం మీనరాశి వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా చాలా ఇబ్బందులు అవమానాలు ఇబ్బందులు ఉద్యోగంలో కావచ్చు కుటుంబంలో కావచ్చు ఇంట్ కా ఇంట్లో కావచ్చు బయట కావచ్చు చాలా స్ట్రెస్ ఆరోగ్యం విషయంలో మానసిక విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు అయితే ఇక మీద పంచమంలోకి గురువుగారు వెళ్ళి పంచమ స్థానంలో అంటే కర్కాటక రాశిలో అక్కడ ఆయన గురువుగారు కూర్చొని నవమ దృష్టితో మీ జన్మ రాశిని చూస్తున్నారు చాలా పాజిటివ్ మైండ్ రాబోతుందండి మీనరాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి మీరు అనుకున్నట్టుగానే ఆ భయం నుంచి ఆ డిప్రెషన్ నుంచి బయటపడుతారు మంచి తెలివితేటలు లభిస్తాయి మంచి తెలివిగా ఆలోచిస్తారు తెలివితో పనులు చేస్తారు అంటే తెలివితో పనులు చేసి ఎదుటి వ్యక్తితో గుడ్ అని అనిపించుకుంటారు భార్యభర్తల మధ్య ఉన్న తగాదాలు తగ్గడము మంచి ఆలోచన శక్తితో ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకొని అక్కడ సక్సెస్ సాధిస్తారు ఇన్ని రోజులు అవమానించిన వాళ్లే మిమ్మల్ని వచ్చి పలకరించడము సారి అడగడం లాంటిది కూడా ఉంటాయి సంతానం ద్వారా మంచి ఫలితాలు రాబోతున్నాయి షేర్ మార్కెట్లు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఒక భయంతో ఏదైతే ఇన్ని రోజులు రాదో ఇంకా డబ్బు అనుకున్న వాళ్ళకి ఆకస్మిక ధన ప్రాప్తి యోగము అలాగే మీకు ముఖ్యంగా సంతానం విషయంలో మంచి పేరు లేదా గుర్తింపు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఆత్మస్థైర్యము పెరగడము తర్వాత భార్య లేదా భర్త మిమ్మల్ని అర్థం చేసుకోవడము మంచి మానసిక సంతృప్తిగా ఉండేలా మిమ్మల్ని పలకరించడము మీ భార్య లేదా మీ భర్త ఇలా మంచి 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 విషయాలు మానసిక తృప్తి కలిగే విషయాలు ఈ మీనరాశి వాళ్ళకి రాబోతున్నాయండి చాలా చక్కని ఫలితాలు మీకు రాబోతున్నాయి ఇక మీద టెన్షన్ పడకండి ఈ గురువుగారి సంపూర్ణ అనుగ్రహం మీకు రాబోతుంది అలానే ప్రతిరోజు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోండి ఈ ఫలితాలు మరింత రెట్టింప అవుతాయి ఓం గుం గురువే నమః లేదా దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిపం ఆ మంత్రం చదువుకోండి చాలా అత్యంత ఉన్నతమైన కాలం మీకు రాబోతుంది కాబట్టి ఈ రెమిడీస్ చేసుకుంటూ వెళ్ళండి మీరు ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఆ నెగిటివ్ నుంచి బయటపడతారు అని చెబుతూ మీరు బాగుంటారు ఇక మీద కొద్ది రోజులైనా అని అంటే ట్రాన్సిషన్ ఈ గోచరంలో ఉంటున్న ట్రాన్సిషన్ వలన కొద్ది రోజులైనా మీరు బాగుంటుంది బట్ దశాభుక్తి బాగుంటే పెద్దగా ఇబ్బందులు ఉండవు దశాభుక్తి బాగుంటే ఇది ఈ గోచరంలో ఉంటున్న గురువు ఒక మార్పు ఇంకా పాజిటివ్గా మారుతుంది మీరు బాగుండాలి బాగుంటారని ఆశిస్తూ ఈ వీడియో ముక్తాయం చేస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖిన బావంతు ధన్యవాదములు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది అంటే ఋషభం ఋషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ అంటే దాదాపు ఇరవై మూడు రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ ఆయన ఒక్కరించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా ఈ మార్పు వలన ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం దానికన్నా ముందు అందరూ కూడా చూడండి గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది గురు బాగున్నాడు మన జీవితాలు బాగుంటాయి లేదా జాబ్ వచ్చేస్తుంది లేదా పెళ్ళిళ్ళు అయిపోతాయి లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము ఇలాంటివన్నీ మీకు చాలా ఆ ఒక అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను చూడండి ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్ ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే మంచి దశ మంచి భుక్తిలో జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది ఇంకా మంచి ఫలితాలు శుభయోగము ఉద్యోగంలో కావచ్చు ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు బిజినెస్లో కావచ్చు పొలిటీషియన్స్ కావచ్చు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం అయితే ఎవరి వ్యక్త వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాగలేదు దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది బాగలేదు అస్సలు గురుబలం వచ్చింది మరి ఇప్పుడు ఎలా గురుబలం వచ్చింది కదా అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాగాలేదు మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది ఎలా ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది మీకు అర్థమై ఉంటుంది సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్ జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్ ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లపడి కొంచెం బాగుంటుంది ఆ వేడి తగ్గుతుంది అలానే దశాభుక్తి బాలైనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము బాగా తెలివిగా ఆలోచించడము కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడము ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము మంచి గౌరవం లభించడము ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది ఇంకేం జాబు వెళ్తుంది నాకు జాబ్ వెళ్ళిపోతుంది నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది సో ఇది అండి గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి శనిబలం వచ్చేసింది గురుబలం వచ్చేసింది కాదండి మీ దశాభక్తి కనుక బాలేదు అంటే ఈ గురుబలం బలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు అలాగే అష్ట బిందువులు ఇప్పుడు అంటే ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు అక్కడ అష్ట బిందువులు ఎన్ని ఇచ్చారు ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది అష్ట బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ సో ఇలాంటిదండి గురుబలం శని బలం వచ్చేసింది రాశి వాళ్ళకి రాజయోగం ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు గజకేసరి యోగము అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు దశాభుక్తి మనకి ఇంపార్టెంట్ దశాభుక్తి బాగాదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంత మంచి జరుగుతుంది లైఫ్లో ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవ్వాలి వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి సో ఇన్ని రోజులు ఉంటుంది తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక ఒకొక్క రాశికి గు రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాము